బా
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు నేను మా ఇంట్లోకి టమాటా పుదీనా పచ్చడి అయితే చేస్తాను. ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోకి ఫ్రెండ్స్ ఇంకొక విషయం చెప్పాలి మీతో. మన రెండో ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. దాంట్లో రెండు మూడు వీడియోస్ అయితే చేస్తున్నాము. ఆ ఛానల్ లింక్ని కామెంట్ బాక్స్లో పెడతాము, ఒకసారి చూడండి. దానికి ప్రొఫైల్ ఏంటంటే, నేనే పెద్ద చేప నుండి పట్టుకుంటాను, ఆ చేప మధ్యలో మా ఆయన గొడుగు పట్టుకొని ఉంటాడు. అదే ప్రొఫైల్ ఫోటోనండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
అది లింక్ కాదు, ఆ ఛానల్ నుంచి కామెంట్ చేసి దాన్ని పిన్ చేసి పెడతాం అనమాట. అది ఫస్టే ఉంటుంది కామెంట్.
అట్టా సరే సరే, నాకు తెలియదు
అదండి, ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. వీడియోస్ అయితే ఎక్కువ లేవు దాంట్లో, ఎట చేస్తారో మీ ఇష్టం అబ్బా, మీ సపోర్ట్ మాకు ఉంటుందని నమ్ముతున్నాం.
కొద్దిగా ఉంది. మీ సపోర్ట్ వల్లనే
వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. ముందుగా ఆకైతే ఒలిచేస్తాను.
ఈ మలస్తాయి కృపా.
మలస్తాయో ఏర్లు, ఇగో ఇగో ఏర్లల్లా వేస్తూ వచ్చేస్తాయి. ఆకైతే నీట్గా వలిచేసాను. రెండు సార్లు నీట్గా నీళ్ళలా కడిగేసుకుంటా. టమాటా పచ్చిమిర్చి నీటిలో కడిగి కట్ చేసుకుంటా. కల్లుప్పు, ముందుగా నువ్వులు వేయించుకుంటా దోరగా. దోరగా అయితే వేగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా. మెత్తగా పొడి పొడిలాగా దంచేస్తా.
ఓ కృప, మెత్తగా వచ్చినట్టుందా?
మెత్తగా అయితే అయిపోయింది, తీసి పెట్టేసుకుంటా. ఇంకా
ఏంది కృప స్మెల్ అట్టు వస్తుందా?
నువ్వులు కదా. ముందుగా నువ్వులు వేయించి దంచి పొడి చేసి పక్కన పెట్టుకుంటున్నా. బాండ్లు అయితే పెట్టేస్తున్నా. బాండ్లు అయితే కాగింది. ముందుగా నూనె పోసుకుంటున్నా, కొద్దిగా సరిపడా ఆయిల్. నూనె అయితే కాగింది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేస్తా.
బా
ఇందులోనే కొద్దిగా జీలకర్ర, ఇందులోనే ఒలిచి పెట్టుకున్న తెల్లగడ్డలు. దూరం ఉంది.
అందుకే మిరపకాయలు అయితే బాగా ఉడికాయి, తీసేస్తున్నా. నూనెలో బాగా మగ్గాయి. అలానే టమాటా ముక్కలు వేస్తున్నా. ఇలానే కడిగి పెట్టుకున్న ఆకుని వేసేస్తా టమాటా ముక్కల్లోనే. టమాటా పుదీనా బాగా నూనెలో ఉడికిపోయింది, దించేసుకుంటున్నా. ముందుగా కడిగి నానబెట్టుకున్న చింతపండు, ఇలా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేస్తున్నా. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. ఉడికించుకున్న పుదీనాకు టమోటా కానీ వేసి దంచేస్తా. మెత్తగైతే దంచాను. ఇప్పుడు ముందుగా వేయించి దంచి పెట్టుకున్న ఈ నువ్వుల పొడిని ఇందులో వేసేస్తా. ఇందులో వేసి దంచుతా.
అయిపోయిందా?
అయిపోయింది, తీసి పెట్టేసుకుంటా బాణిట్లో.
హాయ్ ఫ్రెండ్స్, కృప చేసిన పుదీనా పచ్చడి అందులో నువ్వులేసి చేసిందండి. ఎలా ఉంటుంది టేస్ట్ అనేది చూసేద్దాం. ఫస్ట్ టైం మన వీడియో మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్. ఇంకొక ఇష్యూ అండి, తినే ముందు మనది రెండో ఛానల్ వచ్చి ఈ వీడియోలో ఫస్ట్ కామెంట్ పిన్ చేసి ఉంటాం అనమాట. అది ఆ ఛానల్ ఓపెన్ చేస్తే మన ఛానల్ ఆ కొత్త ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ వస్తాయి. ప్లీజ్ ఈ ఛానల్ సపోర్ట్ చేసినట్టు ఆ ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. ఓకే అండి, టేస్ట్ అయితే చూసేద్దాం. పుదీనా పుదీనా నువ్వుల పచ్చడి. టన్ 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 టన్. ఇందులో నెయ్యి వేసుకుంటే ఉంటుంది. ఆహా ఓహో డామ్ డూమ్ అంటది.
ఓ
ఏందో ఏం అర్థం కావట్లేదు, ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు తినలేదు కదా. దీని ఫేవర్ ఇంతే, ఫేవర్ అంటే జ్వరం కదా, దీని టేస్ట్ ఇంతే అనేది కరెక్ట్గా గెస్ట్ చేయలేకపోతున్నాను. కానీ కొత్త మాధుర్యం, కొత్త అమృతం తిన్నట్టుంది. చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సూపర్ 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 అంటే చాలా బాగుందండి పచ్చడి అయితే.
బాగుందా?
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.